అధ్యక్ష, గత ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వం ఒక ఉద్యోగం కూడా కల్పించలేదు. మా ముఖ్యమంత్రి గారు పదవి చేపట్టిన మొట్టమొదటే పదహారు వేల చిలుకు ఉద్యోగాలు ఇచ్చేదానికి డిఎస్సిని రూపొందించడం జరుగుతూ ఉంది అధ్యక్ష. ఏదైతే గౌరవ సభ్యులు అడిగారో మేము ముందు చెప్పిన విధంగానే ఇరవై లక్షల ఉద్యోగాల రూపకల్పన, అలాగే లేని నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో డిగ్రీ క్వాలిఫికేషన్ వాళ్లకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పడం జరిగింది. తప్పకుండా దాని మీద పరిశీలన జరుగుతూ ఉంది. రాబోయే కాలంలో ఈ చర్యలు తీసుకునే దానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది అధ్యక్ష.
Question number one three four eight two, Minister for Home and Resources.
దానికి ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు అధ్యక్ష. మా ప్రభుత్వం ముందు చెప్పిన విధంగానే రాబోయే కాలంలో ఇరవై లక్షల ఉద్యోగాలు కానీ లేకుంటే మూడు లక్ష మూడు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇచ్చేదానికి హామీ ఇచ్చాము అధ్యక్ష. మా సూపర్ సిక్స్ అని ఆ పథకం ద్వారా మా ముఖ్యమంత్రి గారు ముందు చెప్పడం జరిగింది. అలాగే దేశంలో ఎక్కడ లేని విధంగా ఈరోజు మా ప్రభుత్వం స్కిల్ సెన్సస్ తీస్తున్నారు అధ్యక్ష. ఎవరైతే నైపుణ్యం గలవారు ఎవరెవరు ఉన్నారో ఈ రాష్ట్రంలో గుర్తించి రాబోయే కాలంలో వాళ్ళకి ఎక్కడెక్కడ ఉద్యోగ కల్పన ఉంటుందో చేసేదానికి సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష. నమస్కారం.